నమస్తే, Top9News కి స్వాగతం. బాలికలు తమ ప్రతిభను, పట్టుదల, నిరంతరం శ్రమ, దృఢ సంకల్పం పెంపొందించుకుంటే జీవితంలో ఏ లక్ష్యమైనా సాధించగలరని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ అన్నారు. సోమవారం తిమ్మాజీపేట మండల కేంద్రంలో కస్తూరిబా గాంధీ బాలికల విశ్వవిద్యాలయంలో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలకు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఈఓ రమేష్ కుమార్ మాట్లాడుతూ బాలిక విద్యను బలోపేతం చేయడమే కేజీబీవీల లక్ష్యమని, అందుకు అనుగుణంగానే జిల్లా కేజీబీవీలో చదువుతున్న బాలికలు ఉత్తమ ప్రతిభ కనపరుస్తున్నారని, మరింత ప్రతిభను చాటేలా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం ఎంతో అవసరమని అన్నారు. కస్తూరిబా పాఠశాలల్లో బాలిక విద్యాభివృద్ధికి పాఠశాలలుగా అభివృద్ధి చెందుతున్నట్లు డీఈఓ తెలిపారు. ప్రతి సంవత్సరం 100% ఫలితాలను సాధిస్తున్న కేజీబీవీ ఏడాది కూడా అదే విజయాన్ని కొనసాగించాలని డీఈఓ ఆకాంక్షించారు. డీఈఓ తమ విద్యాభ్యాసం, సాధన అనుభవాలను విద్యార్థులతో పంచుకుంటూ కలలు కనే ప్రతి ఒక్కరు వాటిని నిజం చేసుకునే ధైర్యం, పట్టుదల కలిగి ఉండాలన్నారు. మీరు ఎక్కడ నుండి వచ్చారో కాదు, మీ లక్ష్యం ఎంత గొప్పదో, దానికోసం ఎంత కృషి చేస్తున్నారో అదే నిజమైన విజయాన్ని నిర్దేశిస్తోందని అన్నారు. బాలికలు చదువులో మాత్రమే కాకుండా క్రీడలు, శారీరక విద్య, మౌలిక నైపుణ్యాల్లో కూడా అభివృద్ధి సాధించాలని డీఈఓ సందర్భంగా సూచించారు. ఇప్పటి తరం విద్యార్థులు ఫలితాలు తక్కువ మార్కులు వచ్చాయని, 10వ తరగతి, 12వ తరగతిలో విఫలమయ్యారని నిరాశకు లోనవడం, మానసిక ఒత్తిడికి గురవుతున్నారని, ఓటమిని స్వీకరించి దాన్ని సవాలుగా తీసుకుని కృషి చేస్తే విజయాన్ని సాధించవచ్చన్నారు.
భవిష్యత్తు అంత చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ఈ స్టేజ్ మీద ఇక్కడ నిలబడ్డాము అని అంటే, మేమందరం కూడా ఒకానొక టైంలో మీ లెక్కనే మేము మీ కూర్చున్న ప్లేస్లోనే కూర్చొని ఆడి నుంచి ఈ రోజు ఇక్కడికి వచ్చినాం. కానీ ఆ రోజు మాతో పాటు కూర్చున్న చాలామంది ఈ పొజిషన్లో లేరు. ఎందుకు లేరు అని అంటే ఆ రోజు వాళ్ళు కష్టపడి చదవలేదు. అదే ఒక్క రీజన్ తప్పించి ఇంకా వేరే ఏ రీజన్ లేదు. మేమందరం కూడా ఆ రోజు కష్టపడి భవిష్యత్తు అంత చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ఈ స్టేజ్ మీద ఇక్కడ నిలబడ్డాము అని అంటే, మేమందరం కూడా ఒకానొక టైంలో మీ లెక్కనే మేము మీ కూర్చున్న ప్లేస్లోనే కూర్చొని ఆడి నుంచి ఈ రోజు ఇక్కడికి వచ్చినాం. కానీ ఆ రోజు మాతో పాటు కూర్చున్న చాలామంది ఈ పొజిషన్లో లేరు. ఎందుకు లేరు అని అంటే ఆ రోజు వాళ్ళు కష్టపడి చదవలేదు. అదే ఒక్క రీజన్ తప్పించి ఇంకా వేరే ఏ రీజన్ లేదు. మేమందరం కూడా ఆ రోజు కష్టపడి.
భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా.
ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో. ఏ తల్లి జన్మనిచ్చి నిన్ను కన్నదో, దేశం కోసం నిన్ను జవానును చేసిందో. కన్న తల్లి పాదాలకు వందనాలులే, కన్న తల్లి పాదాలకు వందనాలులే. జై జవాను జై కిసాను నీకు సలాంలే. బడలో సైనికుడా భారత్కు రక్షకుడా, బడలో సైనికుడా భారత్కు రక్షకుడా. కార్గిల్లో కన్ను మూసివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా. కార్గిల్లో కన్ను మూసివా ఓ సైనికుడా, మా కోసం ప్రాణాలిస్తివా.